రైట్ సార్ ఇప్పుడు ఆల్రెడీ మా ఉంది అనుకోండి మామూలు రెగ్యులర్ వాస్తు ప్రకారం అన్ని ప్రాపర్గా చేసి పెట్టుకున్నాను మళ్ళీ ఫెన్షి కూడా వాడడం అవసరమా ఏమన్నా వ్యతిరేక ఫలితాలు వస్తాయా వాడొచ్చాట్లా ఫెన్షి అనేది అన్ని జస్ట్ ఓన్లీ గ్యాడ్జెట్స్ అండి గ్యాడ్జెట్స్ అంటే ఇప్పుడు ఫైవ్ ఎలిమెంట్స్ అని నేను చెప్పాను కదా యాక్చువల్లీ ఇది ఏమైందంటే ఫెంగ్ అంటే ఆ చైనాలో ఎవరైతే దీని అభివృద్ధిలోకి తెచ్చారో దీనికి ఎవరైతే అభివృద్ధిలోకి తెచ్చారో వీళ్ళు ఎలా అభివృద్ధిలోకి తెచ్చారంటే ఇప్పుడు చిన్నపిల్లల బొమ్మలు బాల్లు బ్యాట్లు షోగా తయారు చేసే వాళ్ళు ఉండేవాళ్ళు అక్కడ దాంట్లో పది మంది పది రకాలుగా తయారు చేసేవాళ్ళు దాంట్లో ఒక ఆయనకి భగవంతుడు ఏదో అనుగ్రహం ఇస్తాడు కదా గురువులోనో లేకపోతే ఒక మంచి దశలో పుట్టిన అంటే గురువు లగ్నంతోనో ఒక మంచి దేవుడి అనుగ్రహంతో పుట్టిన పది మందిలో ఒక ఆయన ఉంటాడు అంటే ఒక్కొక్కరు ఒక టెక్నికల్ కరెక్ట్ ఈయనకేమో దైవానికి సంబంధించినటువంటి టెక్నికల్ అబ్బింది అనుకోండి అట్లా ఆ చైనాలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఈ ఫైవ్ ఎలిమెంట్ తో ఒక గ్యాడ్జెట్ ని తయారు చేయాలన్న ఆలోచన వచ్చిందనమాట ఆ వచ్చినప్పుడు అలాంటి ఆ గ్యాడ్జెట్ ని ఈయన ఫైవ్ ఎలిమెంట్ థ్యూరీగా రెడీ చేసి మార్కెట్ లో అమ్మడం అనేది మొదలు పెట్టాడు అవి తీసుకొచ్చి మనం ఇంట్లో పెడితే ప్రభావం ఉంటది ఒక చిత్రపటానికి ఒక ప్రభావం ఉంటుంది కదా అంతవరకు చేంజింగ్ అనేది ఇవి చేయలేము ఇప్పుడు మన వాస్తు మన భారతీయ వాస్తు దిక్కులకు ప్రాధాన్యత ఇస్తుంది మరి లో కూడా అట్లా దిక్కులకు ఏమైనా ప్రాధాన్యత ఉంటుందా ఫెన్షిలో వచ్చేసి ఈ ఫైవ్ ఎలిమెంట్ ఒకటి పాటిస్తారు ఓకే అండ్ ఎక్కువగా వీళ్ళేందంటే ఈ గ్యాజెట్స్ పైన వెళ్ళిపోతారనమాట దిక్కులు కొంచెం మన దగ్గర ఉన్నట్టు ఉన్నంత శాస్త్ర ప్రమాణం అనేది వాళ్ళ దగ్గర లేదు మన దగ్గర ఉన్నటువంటి శాస్త్ర ప్రమాణం నేను ఎప్పుడు కూడా ఏం చెప్తాను ఫస్ట్ వాస్తు పురుషుడు ఆ వాస్తు పురుషుడి పైన నలభై ఐదు దేవతలు బ్రహ్మ తర్వాత ఆ అపస్త సవిత సవిత్ర ఇంద్ర జయ రుద్ర రాజక్షమ శిఖి ప్రజన్య జయంత్ మహేంద్ర సూర్య సత్య బ్రిష్ ఆకాష్ అనిల్ భూష విధాత్య గ్రహరక్షిత్ యమ గంధర్వ బ్రింగరాజ్ మృగా పిత్ర ద్వార్కి సుగ్రీవ పుష్పదంత్ వరుణ్ తర్వాత అసుర్ శోష పాపెక్షమ రోగా నాగ ముఖ్య భల్లాట్ సోమ భుజంగ్ అతిథి దీతి ఇవి దీని తర్వాత పైనుండేవి మనకు పన్నెండు రాసులు పన్నెండు రాసులు అందరికి తెలుసు ఆ పన్నెండు రాసులు ఇరవై ఏడు నక్షత్రాలు ఆ ఇరవై ఏడు లక్షలు పన్నెండు రాసుల పేర్లు కూడా చెప్పాలి సార్ ఎందుకంటే తెలియాలి కదా మేష ఋషం మిథున కరగాట సింహ కన్యా తుల వృష్టిక ధను మకర కుంభ మీనా తర్వాత దీంట్లో ఉన్నవి మన మనకు ఉన్నవి వాళ్ళకి ఇవన్నీ వీళ్ళు అంత పాటించారు మనకు వాస్తు పురుషుడు ఉన్నాడు నలభై ఐదు దేవతలు ఉన్నారు పైన పన్నెండు రాసులు ఉన్నాయి ఆ రాసుల్లో ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి మళ్ళీ అశ్విని భరణి రుద్ర పునరాసు పుష్యమి ఆశ్లేష మక బుబ్బ ఉత్తర చిత్త స్వాతి విశాఖ అనురాధ జ్యేష్ఠ మూల పుర్వషాఢ ఉత్తరాషాఢ శ్రవణ ధనిష్ఠ శతభీషం పూర్వభాద్ర ఉత్తరాభాద్ర రేవతి ఇరవై ఏడు నక్షత్రాలు ఈ ఇరవై ఏడు నక్షత్రాల తర్వాత ఉన్నవి తొమ్మిది గ్రహాలు ఏది తొమ్మిది గ్రహాలంటే మనకు అందరికి తెలిసినవే ఆ విధంగా ఇవన్నీ కూడా మనము దిక్కులకు వీటికి అన్నిటికీ కూడా ప్రా ప్రాధాన్యత ఉంది వాళ్ళు ఇవన్నీ పాటించకుండా ఓన్లీ ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ని తీసుకొని ఎక్కువగా వాళ్ళు పాటించేది లోషో గ్రిడ్ అండి ఈ లోషో గ్రిడ్ ని వాళ్ళు ఎలిమెంట్స్ థ్యూరీ థ్యూరీలో పాటిస్తారు వాడు ఒక వ్యక్తి పుట్టాడు అనుకోండి ఆయన పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ లో ఆయనకి అర్త్ ఎలిమెంట్ లేదనుకోండి అంటే రెండు ఐదు ఎనిమిది అనేది అర్త్ ఎలిమెంట్ ఈ అర్త్ ఎలిమెంట్ లేకపోతే ఆయనకి పైన ఫ్లోర్ లో ఇల్లు కట్టిస్తారు వాళ్ళు అండ్ వాళ్ళకి ఎప్పుడైతే వుడ్ ఎలిమెంట్ ఒకరికి ఉండదో ఆ వుడ్ ఎలిమెంట్ లేదని తెలుసుకొని ఆ వుడ్ ఎలిమెంట్ కి వాళ్ళు ఏం చేస్తారంటే విల్డ్ చైన్ పెడతారు వాళ్ళు చైన్ అంటే వుడ్ చెక్క చేసినటువంటి ఒక చైన్ ని వేలాడదు అది పెట్టి వాళ్ళు బ్యాలెన్స్ చేస్తారు అంటే వ్యాపార స్థానం అయినా సరే వ్యాపార స్థానం అయినా అండ్ ఉద్యోగం అంటే ఫ్యాక్టరీలు అట్లాంటివైనా ఇంట్లో అయినా వాళ్ళు దీన్ని ఎక్కువగా పాటించి వాస్తుని చేయడం జరుగుతుందే తప్ప మన శాస్త్ర ప్రమాణాన్ని వాళ్ళు డైరెక్ట్ గా యూజ్ చేయరు రైట్ సార్ ఈ మధ్య ఎవరింటికి వెళ్ళినా కూడా లక్కీ బ్యాంబులు లాఫింగ్ బుద్ధలు ఇవన్నీ కనబడుతున్నాయి సో నిజంగా వాటికి అంత శక్తి ఉందా అంటే మనకు అసలు అవి కూడా తెలవకుండానే పెట్టేస్తాం మనం ఆ లాఫింగ్ బుద్ధ అంటే ఎవరో మనకు బ్యాంబు ట్రీ ఇంట్లో ఎందుకు తెలియదు అయినా అలా దాని ప్రభావం ఏమైనా ఉంటుందా మన మీద బ్యాంబు ట్రీ అంటారు కదండి అది ఎవరైనా గిఫ్ట్ గా ఇస్తే తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితే కొంచెం మనకు పర్వాలేదు లాఫింగ్ బుద్ధ కూడా అది మనకి ఎవరైనా గిఫ్ట్ అంటే మనకు తెలియకుండా ఎవరైనా గిఫ్ట్గా ఇస్తే అది తీసుకొచ్చి ఇంట్లో ఎక్కడ ఒక మంచి స్థానం అనేది అంటే ఎక్కువగా నార్త్ అండ్ ఈస్ట్ ఈ రెండు ప్లేస్లలో పెట్టుకుంటే మనకు అది అంటే ఒక ఇప్పుడు డిస్టి తగలకుండా ఉండడానికి లేదా వెళ్ళేటప్పుడు ఏదో మంచిగా శుభం కలగాలన్న భావనతో వెళ్ళడానికి వాటికి పనికి వస్తుందే తప్ప మన వాస్తులో మెయిన్ మెయిన్ అడ్వాన్స్ థియరీలు ఉంటాయి వాటికి దీనికి జస్ట్ ఓన్లీ షో గ్యాడ్జెట్ అన్నంత వరకే లాఫింగ్ కుబేరుడికి అన్న సంబంధం ఉందా ఇద్దరు ఒక అన్నదమ్ముగా లేదంటే కజిన్స్ లాగా కనబడుతుంటారు వీటి మధ్య ఏంటి సంబంధం లాఫింగ్ బుద్ధ అయిన మన కుబేరుడిని ఇద్దరిని సమానం చేసేశారు చాలా మంది అట్లా ఇచ్చేసారు కుబేరుడికి కుబేరుడు ఎవరంటే సాక్షాత్తు దేవతలకు ధనాన్ని అవును ఇచ్చేసే ధనాన్ని ఆయన దగ్గర నుండి దేవతలే అడిగి తీసుకుంటారు సాక్షాత్తు మన తిరుమల వెంకన్నే ఆయన దగ్గర కలియుగం ఉన్నంత కాలం అంతా పెళ్లి చేసుకోవడానికి అండ్ కలియుగం ఉన్నంత కాలము అప్పు తీరుస్తూనే ఉంటాడు సో ఆ కుబేరుడికి ఉన్నంత చరిత్ర ఈ లాఫ్టింగ్ బుద్దకు లేదే దానికి దీనికి కంపారిజం అనేది చాలా దూరం ఉందండి నేను అందుకే అందరికి అర్థమయ్యేటట్టుగా మీరు శ్రీనివాస్ గారు ఎప్పుడు కూడా మీరు మీ కన్నా మీ ప్రేక్షకులకు క్లారిటీ ఎక్కువ కావాలంటారు ప్రేక్షకులకు క్లారిటీ కావాలంటారు క్లారిటీ ఏంటంటే ఈ లాఫింగ్ బుద్ధ అనేది కుబేరుడి కింద వాళ్ళు ఆ ఎలిమెంట్ ని క్రియేట్ చేసి నార్త్ లో పెట్టుకున్నారు వాళ్ళు అది కూడా మనకు అది కూడా నార్త్ లో ఈస్ట్ ఎంట్రీ నుండి నార్త్ నార్త్ ప్లేస్ లో వాళ్ళకి ఏవైతే ఈస్ట్ ఈస్ట్ ఎంట్రీ ఉంటుందో ఈస్ట్ ఎంట్రీ నుండి వాళ్ళు ఎవరైతే ఎంటర్ అవుతారో సపోజ్ కొత్త వాళ్ళు ఇంటికి వచ్చారు ఏదన్నా ఫంక్షన్ ఉంది ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంటి బయట పెడతాం ఎవరైనా వస్తే పలకరించండి అయ్యా ఏదో పిల్చార్ పేరుకి ఇంటికి వచ్చిన తర్వాత ఎవరు మమ్మల్ని ఆదరించలేదన్న భావన ఉంటుందని మనము ఫంక్షన్ పెట్టినప్పుడు ఒక మనిషిని బయట నించోబెడతాం వాళ్ళకి స్వాగతించాం అలాగే ఈ ఫెంగ్ పద్ధతిలో వీళ్ళు ఏం చేశారంటే ఏదైతే బ్యాడ్ ఎనర్జీ ఉంటుందో ఆ బ్యాడ్ ఎనర్జీని పారదోల్లి గుడ్ ఎనర్జీని ఇంట్లోకి రావడానికి ఎలాంటి ఆకారాన్ని సృష్టిస్తే బాగుంటుంది అని ఎన్నో విధాలుగా ఆలోచించినప్పుడు మన ప్రమాణం అనేది అంటే ఇది ఏదైతే మనకు పంచదశి యంత్రం ఉందని చెప్పానో దాంట్లో ఎలిమెంట్స్ అనేది క్రియేట్ చేసుకొని దానితో వాళ్ళు లాఫింగ్ బుద్ధ అనే గ్యాడ్జెట్ లాంటి వస్తువులాగా వాళ్ళు రెడీ చేశారు ముందు అది నిజంగా సక్సెస్ అవుతుందా లేదా అనేది కూడా వాళ్ళకి తెలియదు అనమాట ఓకే అది ఎప్పుడైతే ఒక ఆకారం ఒక మూడు నెల్లు మనం కదిలించకుండా ఒక దగ్గర పెడతామో దాన్ని మనం ఒకే విధంగా మనం కొలుస్తూ ఉంటామో ఓకే దానికి వాస్తు అనే ఒక మ్యాగ్నెటిజం వచ్చేస్తుంది అనమాట ఓకే అదే విధంగా ఆ వాళ్ళు నాకు ధనాన్ని ఇచ్చే దేవుడు ఈయనే అన్న భావనతో వాళ్ళు పూజించడం జరిగింది వాళ్ళకి లక్కీగా అట్లా వచ్చిందన్న దాన్ని వాళ్ళు కొంచెం వచ్చిందనుకోండి వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళ వ్యాపారం సాగడానికో అది ముందుకు అందరికీ తెలియడానికి వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ అనేది చాలా స్పీడ్ గా చేస్తారండి అలా చేయడం వల్లనే ఈ లాఫ్టింగ్ బుద్ధ వచ్చిందే తప్ప ఈ లాఫ్టింగ్ బుద్ధకి మన దేవుడైనటువంటి సంబంధం లేదు సంబంధమే లేదండి